సరే, ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ సంసోనికి మనశ్శాంతి లేదు. దేవుడు అంత విజయం ఇస్తున్నాడు కదా, మనసు నెమ్మది లేదు. ఆ ఒక పట్టణంకి వెళ్ళేసి అక్కడ దెలీలా అనేటువంటి వేశ్య ఉన్నది. ఆ వేశ్య దగ్గరికి వెళ్ళాడు. వేశ్యలు ఏమవుతుందో చూడండి. దెలీలా దగ్గరికి వెళ్ళాడు. ఫిలిష్తీయులు అనుకున్నారు, అరే మన శత్రువు ఉన్నాడు కదా సంసోను, వాడు దెలీలా దగ్గరికి వెళ్ళాడు కాబట్టి మనం ఈజీగా పట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ ఫిలిస్తీ సర్దార్లు ఏం చేశారంటే ఆ దెలీలా దగ్గరికి వెళ్ళారు. అమ్మా, సంసోను మరి పచ్చి గాడిద ఎముక తీసుకుని 1000 మందిని చంపాడు. ఎంతమంది, చాలా మందిని చంపేశాడు. ఆయన బలం ఎక్కడ ఉన్నది, సీక్రెట్ ఏందో నువ్వు కనుక్కోవాలి, నీకు బహుమానం ఇస్తాం, అందరం తలా కొంత బహుమానం ఇస్తామని చెప్పేసి అంటే ఆమె అందుకు ఒప్పుకున్నది. ఒప్పుకొని లాలం చేసి ఆయన మాయ చేసేసి చివరికి ఆయన ఏం చేస్తాడు, రోజు విసిగిస్తున్నది, ప్రతిరోజు విసిగిస్తున్నది దెలీలా. దెలీలా అంటే ఎవరు? వేశ్య. విసిగిస్తూ ఉంటే ఇక తన ప్రాణం మీద విసుగుచ్చింది. ఎవరికి? సంసోనికి. దేవుని ఉద్దేశం ఏంటి? సంసోన్ని గొప్ప న్యాయాధిపతిగా ఇశ్రాయేల్ ప్రజల మీద ఉంచితే వాళ్ళని రక్షించడానికి, ఇశ్రాయేల్ ప్రజల్ని ఫిలిష్తీయుల నుంచి రక్షించడానికి, కాపాడటానికి దేవుని ఉద్దేశం అయితే ఈ సంసోను ఏం చేస్తున్నాడు చూడండి, విసుగుపోతున్నాడట. కాబట్టి నువ్వు అలాగా విసుగుపోకూడదు నీ జీవితంలో. దేవుడికి ఆయన నీ ఎడల ఒక ఉద్దేశం ఉంటున్నది. దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు, కానీ విసుగుదల చెందకూడదు. వాక్యంలో విసుగుగా ప్రార్థన చేయమన్నాడు కదా, నువ్వు ప్రార్థన చేసుకుంటా ఉండాలి. సంసోని ప్రార్థన చేయటంలా చూడండి, వేసి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు నీ బలమేం చెప్పమంటే అప్పుడు చెప్తున్నాడు రహస్యం. నా తల్లికి నేను గర్భంలో పడకముందు ఒక దేవదూత ప్రత్యక్షమయ్యి ఈ విధంగా చెప్పింది, నీకు ఒక కుమారుడు జన్మిస్తాడమ్మా, ఆయన ఇశ్రాయేల్ ప్రజలకి న్యాయాధిపతిగా ఉంటాడు, ఇశ్రాయేల్ ప్రజల్ని వాళ్ళ శత్రువుల నుంచి, ఫిలిష్తీయుల నుంచి రక్షిస్తాడని నా తల్లికి దేవుని యొక్క వాగ్దానము ఉన్నది. ఒక వరం ఉంది, వరాన్ని నేను పుట్టాను, అయితే నా తల వెంట్రుకలు మాత్రము తీయకూడదు, తల వెంట్రుకలు తీస్తే నా బలము పోయిద్ది అని రహస్యం చెప్పాడు సంసోను. ఎవరికి చెప్పాడు? ఎవరు చెప్పాడు? దెలీలాకి. దెలీలా అంటే ఎవరామె? వేశ్య. వేశ్య చెప్పాడు. ఇంకేమున్నది, తెల్లవారిపాటికి ఆ ఫిలిస్తీ సర్దారులు వచ్చేసారు. రహస్యం చెప్పేసింది ఆమె. ఆయన యొక్క బలము తల వెంట్రుకలు ఉందనగానే ఆమెను పడుకోబెట్టుకున్నది. ఆ దెలీలా ఆ యొక్క తొడ మీద పడుకోబెట్టుకొని చక్కగా మంగళవాడి పిలిపించి స్మూత్ గా గుండు చేపించేసింది. ఇంక బలం ఉందా? బలం లేదు. అప్పుడు ఆయన సంసోను, ఫిలిష్తీయులు వస్తున్నారు, శత్రువులు వస్తున్నారు అని అనగానే ఎప్పటిలాగా బలం ఉందనుకున్నాడు. ఎంతమంది అలా విదిలించుకుంటే తాళ్ళు కూడా తెగిపోయాయి.
అసలు ఎంత శక్తి ఉండేదో చూడండి. ఆ గుమ్మాలు కూడా పీక్కొని వెళ్ళిపోయాడు, అంత బలం ఉన్నది ఆయనకి. చూడండి, ఇప్పుడైతే శక్తి లేదు. చూడండి, ఇలా చూడగా ఎట్లా అనుకుంటున్నాడు కానీ శక్తి అనేది లేదు. చూడండి, అప్పుడు పట్టుకొని ఆ సంసోన్ని ఎలాగా ముందు ఆ కళ్ళుని పీకేసేసారు. చూడండి, ఆ కళ్ళుతో చేసిన పాపం వల్లే కదా ఇప్పుడు ఆయన కళ్ళు పీకబడ్డాయి. సంసోన్ కళ్ళు పీకేసేసారు. ఇప్పుడు బ్లైండ్ మ్యాన్, గుడ్డివాడైపోయాడు. చుట్టూరు ఆ గుండ్రంగా తిరుగుతూ ఉన్నది. ఆ యొక్క ఏమంటే కట్టేసేసి పాట కూడా ఒకటి ఉంది కదా మనకి, ఒక పాట చూద్దాం. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు, నా ప్రియుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. కట్టబడి నేను గట్టి తాళతోను, వీడనీదు ఆత్మ వీడనీదు గర్భము, గ్రుడ్డివాడనైతి గాదు వీచుచోటి, దిక్కులేక నేను దయను కోరుచుంటి. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. గాని గిడుస్తున్నాడు, గాని ఉంటది కదా, గుడ్డోడైపోయాడు, కళ్ళు పీకేసేసాడు. ఏదైతే ఎవరినైతే ఎవరితోనైతే సాంగత్యం చేయకూడదో ఆ యొక్క అన్యురాలైన స్త్రీని వివాహం చేసుకున్నందువల్ల ఆమె చాలా చక్కగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఆమెను చూశాడు. ఇశ్రాయేలు ప్రజల్లో చక్కని పిల్లలు లేరా? ఉన్నారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు. ఆ యొక్క అవ్వలాగా ఈయన కూడా అతిక్రమించాడు. చూడండి, ఇప్పుడు ఆయన కన్నులు పీకేసేసి గాడిద చుట్టూ తిప్పుతున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు. చివరికి ఆ యొక్క వాళ్ళ దేవత ఉన్నటువంటి ఆ యొక్క గుడిలోకి తీసుకెళ్ళి అక్కడ చైన్తో కట్టేసేసి, దేవతకు బలిద్దాంరా, దేవత మనకి మన శత్రువుని అప్పగించింది కాబట్టి ఈ యొక్క దేవతకి బలి చేద్దాం అని వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. దాదాపుగా బాల్కనీలో కూడా ఉన్నారు. 3000 మంది ఫిలిస్తీన్లు గ్యాదర్ అయ్యారు. అక్కడ ఉన్న కూడుకున్నారు. ఎందుకు? వాళ్ళకు ఒక పండగ. ఏమని? వాళ్ళ దేవత మన శత్రువుని మనకు అప్పగించిందని వాళ్ళు అనుకుంటున్నారు.
ఆ యొక్క ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి రెండు పిల్లర్స్ ని ఆధారం చేసుకొని ఆయన్ని కట్టేసేసారు. అంటే ఇక అప్పుడు చూడు, మరి గుండు చేసిన తర్వాత అలా కొన్ని రోజులు గడిచిపోయినాయి కదా, నెమ్మదిగా వెంట్రుకలు వస్తున్నాయి, తల మీద వస్తున్నాయి, వెంట్రుకలు వస్తున్నాయి. అది గమనించలా, దేవుడి శక్తి ఉన్నది కదా. సరే, ఇక అప్పుడు ప్రార్థన చేసుకున్నాడు, దేవా ఒక్కసారి నా ప్రార్థన ఆలకించయ్యా, ఒక్కసారి నా ప్రార్థన ఆలకించు, ఒక్క మాట చాలయ్యా. ఇప్పుడు పాడుకున్నాం కదా, ఒక్క మాట చాలయ్యా ప్రభువా అని మొరపెట్టాడు. నా శత్రువుల మీద నేను పగ తీర్చుకోవాలి, వాళ్ళ మీద నేను పగ తీర్చుకోవాలి ప్రభువా, ఒక్క మాట, ఒక్క ప్రార్థన వినయ్యా, ఒక్క ప్రార్థన ఆలకించు ప్రభువా అని దేవునికి కన్నీటితో మొరపెట్టుకున్నాడు. మొరపెడితే దేవుడు ఏం చేశాడు? శక్తి ఇచ్చాడు. ఇవ్వగానే ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి రెండు స్తంభాలు పట్టుకొని ఒక్క ఉదుటిన బలంగా ఇట్లా కిందకు వచ్చగానే ఆ రెండు స్తంభాలు పడిపోయినవి. ఆ గుడిలో ఉన్నటువంటి 3000 మంది, ఆ దాగోను గుడిలో ఉన్న 3000 మంది ఫిలిష్తీయులు ఆ యొక్క స్లాబ్ పడిపోయి మొత్తం స్మాష్, ఆ యొక్క భూకంపంలో చనిపోయిన అందరూ ఒక దెబ్బతో చనిపోయారు. 3000 మంది చనిపోయారు. ఆ సంసోను కూడా చనిపోయాడు. అయితే ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు వచ్చేసేసి సంసోన్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళ తండ్రి పక్కనే పాతి పెట్టారు. చూడండి, ఇలాగ జరగడానికి కారణం ఏంటి? ఇంతగా తొందరగా ఆయనకి ఎంతో ఆయుష్కాలం ఉంది కదా, దేవుడు ఎంతో ఆయుష్కాలం ఇచ్చాడు, కానీ దేన్ని కాపాడుకోలేకపోయాడు? తన కన్నులని కాపాడుకోలేకపోయాడు, తన కనుచూపుని కాపాడుకోలేకపోయాడు, తన దృష్టిని కాపాడుకోలేకపోయినందువల్ల, దేవుని ఆజ్ఞను అతిక్రమించినందువల్ల, తన కనుచూపుని తను కాపాడుకోలేనందువల్ల అతి త్వరలోనే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. చూడండి, కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మన కన్నులను ఎలాగ కాపాడుకుంటున్నాం? నీ దేహమునకు దీపము కన్ను అని ప్రభు చెప్తున్నాడు కదా. మన కన్నులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి.